My name is Nagaraj అండి. Welcome to M N R Properties అండి. ఫస్ట్ మీరు మనకు కావాల్సింది ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఎందుకంటే మనం ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా మనకు ఒక హాస్పిటల్ బిల్లు కావాలన్నా వేలల్లో లక్షల్లో అవుతుందండి. మనం కట్టే ఒక ఇన్సూరెన్స్ వాల్యూ వచ్చేసి ఒక పన్నెండు వేలు పదహైదు వేలు అట్లా ఉంటుందండి. సంవత్సరానికి ఎంత ఉంటుందండి? సంవత్సరం ఒక వన్ ఇయర్ మనం కట్టుకున్నాం అంటే మనం ఆ వన్ ఇయర్లో మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఆ ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుందండి. అదే కనుక ప్రతి ఇయర్ మనం కట్టుకుంటూ వెళ్తుంటే మనకు కానీ మన పిల్లలకు కానీ ఎవరికి అందరికీ వర్తబుల్ అనేది అవుతుందండి. అదే కాకుండా నెక్స్ట్ ఏంటంటే మనకు ఒక టర్మ్ ఇన్సూరెన్స్ అండి. టర్మ్ ఇన్సూరెన్స్ ఏంటంటే ఎందుకంటే మనము ఒక ఏదన్నా కానీ ఒక బైక్ ఈఎంఐ అయినా కానీ, కార్ ఈఎంఐ అయినా కానీ, హౌస్ ఈఎంఐ అయినా కానీ, ఇలాంటి ఏదైనా ఈఎంఐ తీసుకుంటాం కదండి. లోన్ అనేది లోన్ తీసుకున్నప్పుడు ఏంటంటే మనము ఉన్నంత వరకు మనము మనకు వచ్చే శాలరీలో మనకు వచ్చే అమౌంట్ వల్ల మనం కట్టగలుగుతామండి. అదే మనము లేని పక్షంలో మన ఫ్యామిలీ అనేది చాలా ఇబ్బందులు పడుతుంది. ఆ ఈఎంఐలన్నీ తీర్చడానికి ఒక టర్మ్ ఇన్సూరెన్స్ ఉంటే దానివల్ల మనం వెళ్ళిన తర్వాత మన నామినీకి అనేది ఆ అమౌంట్ అనేది వర్తబుల్ వస్తుందండి. వాళ్ళు అనేది ఒక సేఫ్ జోన్లో ఉంటుందండి. ఓకేనా? ఈ రెండు తీసుకున్న తర్వాత మనము తర్వాత చేయాల్సిన ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండ్ ఎప్పటికీ తగ్గని ఇన్వెస్ట్మెంట్ అండి. ఎప్పటికైనా ఈ ఇది అనేది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గేది ఏమి ఉండదు. జనాభా పెరుగుతుంది కానీ ఈ ల్యా ల్యాండ్ అంటే మనకు ల్యాండ్ అనేది ఎప్పటికీ తగ్గదండి. అంటే ల్యాండ్ రేట్ అనేది తగ్గదండి. ల్యాండ్ అనేది స్థిరంగా ఉంటుంది. మనకి ఎంతైతే ఉందో ఇప్పుడు భూమి మీద అంతే అదే భూమి ఉంటుంది కానీ భూమి ఏం పెరగదు. భూమిలో బతుకుతున్న జనాభా అనేది పెరుగుతూ ఉంటుందండి. రోజు రోజుకు జనాభా అనేది పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనం అనేది ల్యాండ్ మీద కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోండి. ల్యాండ్ అనేది మనము దగ్గర కావాలి, మనం దూరంగా ఉండకూడదు. అంటే దూరంగా అయినా తీసుకోండి. ఎందుకంటే దూరంగా తీసుకుంటే మనకు ఒక తక్కువ బడ్జెట్, ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయ్ కానీ, లో మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ అలాంటి వాళ్ళు ఏంటంటే మనకు చిన్న బడ్జెట్ అండి. ఒక ఐదు లక్షల నుంచి పది లక్షలు, ఒక లేదా ఒక ఇరవై లక్షలు అప్ టు ఇంకా మీ మన కెపాసిటీని బట్టి అనేది ఒక ప్లాన్ అనేది చేసుకోండి. ఎందుకంటే ప్లాట్ తీసుకోవడం వల్ల ఓపెన్ ప్లాట్ అనేది ఎప్పటికైనా మనకు స్థిరంగా ఉండిపోతుందండి. అది అది మనం అమ్ముకుంటేనే పోతుంది కానీ అమ్మంది అనేది అట్లా పోదు, అక్కడే అట్టే ఉంటుంది. అది మీకు వస్తుంది, లేదు మీ పిల్లలకు వస్తుంది, మీ పిల్లల పిల్లలకు కూడా వస్తుంది. అమ్మకుండా అట్నే స్థిరంగా ఉంటాయి కానీ. అందుకేనండి నేను చెప్పేది ఏమంటే ల్యాండ్స్ అండి. మనకు ఓపెన్ ప్లాట్స్ చూసుకుంటే మనకు ముంబై హైవే, బెంగళూరు హైవే, శ్రీశైలం హైవేలో మనకు ప్రజెంట్ ముంబై హైవే చాలా కాస్ట్లీయెస్ట్ ఏరియా బెంగళూరు హైవే అనేది హై హై అయినండి. మనకు అతి పెద్ద హైవే ఏంటంటే బెంగళూరు హైవే అండి. శ్రీనగర్ టు కన్యాకుమారి రోడ్ అండి. ఈ ఏరియాలో కూడా ఇప్పుడు మంచి సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, అంటే మైక్రోసాఫ్ట్ డేటా సర్వీస్ అండి, అమెజాన్ డేటా సర్వీసెస్, బాలనగర్ చర్చ్, ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఉన్నాయండి. ఈ ఏరియాలో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అండి. బెంగళూరు హైవేలో కానీ, ముంబై హైవేలో కానీ, శ్రీశైలం హైవేలో కానీ. శ్రీశైలం హైవే కూడా ఇప్పుడు బాగా రేట్లు కూడా బాగా పుంజుకొస్తున్నాయి. మీరు ఒకటి ఏంటంటే మనకు H M D A D T C P farm plots, G H M C plots అనేది అప్రూవల్ ఉన్నది. Approval with RERA T L P number ఉన్న వెంచర్లలో మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎల్పి నెంబర్ అంటే టెంపరీ ప్లానింగ్ నెంబర్ ఉంటుంది, ఫైనల్ ఎల్పి నెంబర్ ఉంటుందండి. టెంపరీ ప్లా లేఅవుట్ నెంబర్ ఏంటంటే మనకు ఇప్పుడు వర్క్ అనేది స్టార్ట్ చేయాలి అంటే ఒక గవర్నమెంట్ హెచ్ఎండిఏ నుంచి అయినా కానీ, ఒక డిటిసిపి కంపెనీ నుంచి కానీ ఎల్ ఎల్పి నెంబర్ అనేది టిఎల్పి నెంబర్ అనేది వస్తుందండి. రేరా అనేది ఆ వెంచర్ను ఆ కంపెనీని బట్టి ఆ వెంచర్కు మనకు ఒక రేరా నెంబర్ అనేది ఇస్తారండి గవర్నమెంట్ అనేది. ఈ తీసుకోవడం తర్వాత మనం ఆ వెంచర్ గురించి మనము చూడండి. మా ఒక్క కంపెనీ అనే కాదు, నాలుగైదు కంపెనీలు వెరిఫికేషన్ చేసిన తర్వాత ఒకే కంపెనీలో ఒక కంపెనీలో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని ఫిక్స్ అయినప్పుడు మనం మాత్రమే మన ఫ్యామిలీతో మాత్రమే వెళ్ళి సైట్ చూసి తీసుకోండి. అదే మన ఫ్రెండ్స్తో వెళ్ళాలి, లేదా ఏదో మన ఫ్రెండ్ ఫ్యామిలీస్తో వెళ్దాము అట్లా అనేది వెళ్ళినాం అనుకోండి, మీరు తీసుకోరు, మీ ఫ్యా మీతో పాటు వచ్చిన వాళ్ళు కూడా తీసుకోరండి. ఎందుకంటే ఒకటి మనం ఏంటంటే మనం తీసుకోవాలని ఫిక్స్ అయ్యి వెళ్తామండి. కానీ అక్కడ వెళ్ళినాక ఏమవుతుందంటే మన ఫ్రెండ్ ఒక ఒక మాట చెప్తాడు, అరే ఇక్కడ తీసుకుంటే ఏం రాదురా, ఇక్కడ తీసుకుంటే ఏం రాదురా అంటారు. అలా కాకుండా మనం ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలనేది మనకు ఉండాలండి. మనం చూసుకోండి. ముందు మీరు ఇప్పుడు పలానా ఏరియా ఉందండి, ఇప్పుడు బాలనగర్ బెంగళూరు హైవేలో షాద్నగర్ దగ్గర ఒక రాయకల్ టోల్గేట్ దగ్గర ఒక వెంచర్ ఉందండి. ఆ వెంచర్ దగ్గర ఒక ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీ వెంచర్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటాం. వెళ్ళ ఇవ్వాలి అనుకుంటే మనం అక్కడ ఏంటంటే సమ్ టోకెన్ అమౌంట్ తీసుకుంటారు. అమౌంట్ ఇచ్చిన తర్వాత ఒక సెవెన్ డేస్ మనకు వాళ్ళు టైం పీరియడ్ ఇస్తారండి. ఆ టైం సెవెన్ డేస్ టైం పీరియడ్లో ఆ అమౌంట్ అనేది ఆ వాళ్ళ దగ్గర ఆ వెంచర్ యొక్క డాక్యుమెంట్స్ తీసుకోండి. వెంచర్ యొక్క డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత మీరు ఒక లాయర్ దగ్గరికి కానీ ఇంకో సంథింగ్ ఎక్కడికైనా వెళ్ళి మీరు చెక్ చేపించుకోండి వెంచర్ గురించి. అంటే ఆ వెంచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి, ఈ వెంచర్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు యూజ్ ఉందా లేదా అనేది తెలుస్తుంది అక్కడ.
ఓకేనా? వెంచర్ గురించి తెలుసుకున్న తర్వాత మీరు ఓకే, సెవెన్ డేస్ తర్వాత మనకు ఓకే మేము ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటామండి ప్లాట్లో, అప్పుడు మీరు ఓకే అంటే మీరే ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కానీ వేరే రిలేటివ్స్తో ద్వారా కానీ వెళ్ళకండి. మీ అంతటగా మీరు మాత్రమే ప్లాన్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయగలుగుతారు. ఇంకొక వేరే వాళ్ళతో తీసుకెళ్ళి చేద్దామని అంటే అది అనేది పని కాదండి. ఓకే, నేను చేసేది ఏంటంటే అపార్ట్మెంట్ ఓపెన్ ప్లాట్స్ చేస్తానండి, విల్లా ప్రాజెక్ట్స్ అండి. విల్లాస్ మనకు సిటీకి దగ్గరలో కానీ మనకు సిటీలో కానీ కావాలంటే కానీ విల్లాస్ కూడా చేస్తానండి. మన దగ్గర one one C R one point five C R అట్లా అనేది మనకు విల్లాస్ కూడా ఉన్నాయండి. అంతేకాకుండా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి మనకు సిటీలో. మనకు ప్రజెంట్ నిజాంపేట, ప్రగతి నగర్, బాచుపల్లి, మనకు గచ్చిబౌలి కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియాలో కానీ, కోకాపేటలో కానీ, అంటే మీకు కావాల్సిన ఏరియా ఒకసారి మనకు ఇంటిమేషన్ ఇస్తే మేము విత్ ఇన్ సెవెన్ డేస్లో నేను అది మీకు ఒక ఫ్లాట్ అనేది ఒక మీకు కావాల్సిన బడ్జెట్లో ఒక ప్లాట్ అనేది నేను అరేంజ్ చేసి ఇవ్వగలుగుతానండి. మీకు ఎక్కడైనా ప్లాట్ కావాలన్నా, ఫ్లాట్ కావాలన్నా, విల్లాస్ కావాలన్నా జస్ట్ ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీకు మీకు చూసి ఇవ్వగలుగుతామండి. ఓకే, నా పేరు నాగార్జున రెడ్డి. నేను నంబర్ వచ్చేసి eight two four seven three one eight five seven five అండి. మీరు నా ఛానల్ అనేది లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఫ్లాట్స్ కావాలన్నా, ప్లాట్ కావాలన్నా, విల్లాస్ కావాలన్నా, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా తెలిసిన వాళ్ళకి కావాలంటే నా నంబర్ ఇవ్వండి, నా నన్ను సంప్రదించండి. మీకు కావాల్సింది నేను మంచి ప్లాట్ అనేది ఇప్పగలుగుతానండి. ఇప్పుడు నడుస్తున్న బఫర్ జోన్, ఎఫ్టిఎల్ అని ఇట్లాంటి ఏరియాలు అనేది నేను ఎప్పటికీ ఎక్కడా కూడా ఇప్పినండి. ఓకేనా? ప్లస్ ఏంటంటే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా కానీ ఇంత ఫ్లోర్స్కు మనకు ఆ వెంచర్ ఆ జోన్లో ఈ ఫ్లోర్స్ వరకు మనకు పర్మిషన్ ఉంటుంది అని చెప్తారు కదా, ఆ ఫ్లోర్స్ వరకు మనము ఇప్పగలుగుతామండి. ఆ పైన ఉన్న ఫ్లోర్స్ మాత్రం మనం అనేది ఎప్పటికీ ఇప్పియము, ఈ చేయము కూడా అండి. ఓకేనా? మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు మంచి ప్లాట్ అనేది నేను ఇప్పగలుగుతానండి. ఓకేనా? Thank you అండి. Thank you thank you so much.